నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడి సింహరాశి వారికి ఉగాది నుంచి ఉగాది వరకు చూసుకుంటే గనక ఎటువంటి ఫలితాలు కనిపించబోతున్నాయి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మీరు కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. నమస్కారం గురువు గారు.
శ్రీమాత్రే నమః.
గురువు గారు, మరి ఉగాది నుంచి మనకి నూతన సంవత్సరం వస్తుంది. మరి నూతన సంవత్సరం అంటే మనకి సంవత్సరం నామకరణంతో పాటుగా మొత్తం విధి విధానాలు కూడా మారుతాయి. కాబట్టి మరి ఈ విశ్వావసునామ సంవత్సరం అనేది సింహరాశి వారికి ఎటువంటి ఫలితాలను ఇవ్వబోతుంది? ఒకవేళ ఫలితాలు ఉంటే గనక అవి మంచివా లేకుంటే చెడ్డవా? వాటిని ఎలా గుర్తించాలి? ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేది వివరిస్తారు.
తప్పకుండా తెలియజేస్తారు. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ముందుగా వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ కూడా నూతన సంవత్సర విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ గోచార ఫలితాలు అనేటటువంటి ప్రతి మనిషి జీవితంలో శుభాన్ని లాభాన్ని కలిగించాలని కోరుకుంటూ ఇక గోచార ఫలితాల్లోకి వెళితే సింహరాశి వారి యొక్క ఫలితాలు. సింహరాశి వారికి గనక చూసుకున్నట్టయితే ఈ సంవత్సరము సింహరాశి వారికి ఆదాయం 11, వ్యయం 11, అలాగే రాజపూజ్యము 3, అవమానం 6. ఈ రకంగా వీళ్ళ యొక్క ఆదాయ వ్యయాలు నడుస్తున్నాయి. అంటే ఖర్చు సమపాలల్లో ఉంటుంది. అలాగే ఆదాయము ఖర్చు సమపాలల్లో ఉండడంతో పాటు అవమానము రాజపూజ్యము అంటే 3 రాజపూజ్యము అవమానం 6% నడుస్తుంది. ఈ రకమైనటువంటి ఆదాయ వ్యయాలు వీళ్ళ జీవితంలో నడుస్తాయి. ఇక గోచార ఫలితాల్లోకి వస్తే సింహరాశి వారికి గురు సంచారం అనేటటువంటిది 11వ స్థానంలోను, శని సంచారం అనేటటువంటిది 8వ స్థానంలోను, అలాగే రాహు సంచారం అనేటటువంటిది 8వ స్థానంలోను, కేతు సంచారం 2వ స్థానంలో సంచరిస్తూ ఉంటుంది. అంటే ఈ సంవత్సరం గోచారము వీళ్లకు ఈ రకమైనటువంటి స్థానాలలో వాళ్ళ రాశి నుంచి కనుక లెక్క పెడితే కనుక 11వ స్థానంలో గురు సంచారం, 8వ స్థానంలో శని సంచారము, 8వ స్థానంలో రాహు సంచారము, అలాగే కేతు 2వ స్థానంలో సంచరిస్తున్నాడు. దీని యొక్క ప్రభావము మనిషి జీవితం మీద గోచారంలో ఎలా పడుతుందో ఒకసారి చూసుకుందాం. ముఖ్యంగా సింహరాశి వారికి 11వ స్థానంలో గురు సంచారం అని చెప్పడం జరిగింది. మరి 11వ స్థానంలో గురు సంచరించడం వల్ల ఎలాంటి ప్రభావం ఉంటుంది అంటే అన్నింటి యందు లాభం చేకూరుతుంది. అంటే 11వ స్థానము చాలా లాభదాయకమైనటువంటి స్థానం, గురు సంచరించడానికి అనుకూలమైనటువంటి స్థానం అని చెప్పుకోవచ్చు. అలాగే కీర్తి ప్రతిష్టలు సంపాదించుకోవడానికి చాలా అనువైనటువంటి సమయము. కీర్తి లాభాలు పెరిగేటటువంటి అవకాశం ఉంటుంది, ఆదాయం పెరిగేటటువంటి అవకాశం ఉంటుంది. అందులోనూ తేజోవృద్ధి కలిగేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. తేజోవృద్ధి అంటే అనుకున్నటువంటి పనులు సకాలంలో పూర్తి చేయగలుగుతారు, అనుకున్నటువంటి వారితో బంధుత్వం ఏర్పరచుకుంటారు, అలాగే సఖ్యత పెరిగేటటువంటి అవకాశం ఏర్పడుతుంది, కొత్త వాళ్ళ పరిచయాలు ఏర్పడుతూ ఉంటాయి. అలాగే వీళ్ళు ఎక్కడ ఉంటే అక్కడ ఆనందంగా ఉండేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అలాగే వీళ్ళకేంటి అంటే ముఖ్యంగా విజయ ప్రాప్తి కూడా కలిగేటటువంటి అవకాశం, ఏ రంగంలోనైనా సరే విజయం చేకూరేటటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. 11వ స్థానం గురు సంచారం వల్ల పదవులు వచ్చేటటువంటి అవకాశము, అలాగే లాభం వచ్చేటటువంటి అవకాశము, సినిమా రంగంలో కానీ రాజకీయ రంగంలో కానీ మంచి మంచి అవకాశాలు పుంజుకునేటటువంటి అవకాశం కూడా తప్పకుండా ఈ యొక్క సింహరాశి వారికి ఏర్పడబోతుంది. అందులోనూ వీళ్ళకి ఏంటి అని అంటే గనక ముఖ్యంగా ఏదైనా సరే కార్యానుకూలత సాధించాలంటే పట్టు ఉండాలి. పట్టు లేకపోతే గనక వీళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా విఫలమవుతుంది. అంటే ముఖ్యంగా గురుబలం బాగున్నప్పుడు మనం ఏం చెయ్యాలి అని అంటే గనక కష్టపడేటటువంటి తత్వాన్ని అలవాటు చేసుకోవాలి. ఈ లేజీతనాన్ని అలాగే ఈ బద్ధకాన్ని వదిలివేసేయాలి. ఎందుకు అనంటే గనక ముఖ్యంగా జీవితంలో 99 పొరపాట్లు మనం చేసి ఆ పొరపాట్లన్నీ కూడా భగవంతుని మీద నెట్టేస్తాం. ముఖ్యంగా ఎప్పుడైనా గమనించండి, అయ్యో భగవంతుడు నా నుదుటి రాత ఇలా రాశావు, అయ్యో భగవంతుడు నాకు ఇలాంటి భర్తనిచ్చావు, అయ్యో భగవంతుడు నాకు ఇన్ని కష్టాలు ఇచ్చావు అని చెప్పి భగవంతుని నిందిస్తూ ఉంటాం. ఎందుకైనా ఎప్పుడైనా గుర్తుపెట్టు, గోచార ఫలితాల్లో మనకు ప్లానటరీ పొజిషన్ బాగా ఉంది అని అనుకున్నప్పుడు మానవ ప్రయత్నంగా మనం ప్రతి ఒక్కటి ఆచరణ చేసేటటువంటి పద్ధతులు అలవాటు చేసుకుంటే ఫలితాలు అనేటువంటి తొందరగా రావడానికి గోచార ఫలితాలు మనకు ఉపయోగపడతాయని అర్థం చేసుకోవాలి. ఈ రకంగా 11వ స్థానంలో గురు సంచారము అదృష్టాన్ని, లాభాన్ని సింహరాశి వారికి కలగజేస్తుంది. కానీ ఇక్కడ ఏమవుతుంది, ఈ వీళ్లకు అష్టమ శని అనేటటువంటిది కూడా ప్రారంభమవుతుంది. ముఖ్యంగా ఈ యొక్క సింహరాశి వారికి అష్టమ శని వల్ల ఎలాంటి ఇబ్బందులు కలుగుతాయి? గురువు వీళ్లకు బాగున్నప్పటికీ కూడా 8వ స్థానంలో శని సంచారం వల్ల ఎలాంటి ఇబ్బందులు కలుగుతాయో తెలుసుకుందాం. ముఖ్యంగా 8వ ఇంట శని ఉండడం కారణం చేత దీనిని అష్టమ శని అని పిలుస్తాం మనం. అందులోనూ అష్టమ శని వల్ల మృత్యు ప్రాప్తి, అంటే అష్టమ శని వల్ల ప్రాణం మీద భయం ఏర్పడము, ప్రాణం అంటే తీపి ఏర్పడము, ప్రాణ భయము ఎక్కువగా కలగడం వల్ల, లేదు అంటే రోడ్డు ప్రమాదాలు జరగడం వల్ల, లేదు అని అంటే గనక అకస్మాత్తుగా ఏదైనా హార్ట్ ప్రాబ్లమ్స్ రానివ్వండి, లేదు అని అంటే గనక ఉదర సంబంధితమైన వ్యాధుల ద్వారా, లేదా నరాల బలహీనత ద్వారా, మానసిక స్కిన్ ఎలర్జీ ద్వారా వీళ్లకు కొన్ని దీర్ఘకాలికమైనటువంటి వ్యాధులు సంప్రాప్తి అయ్యేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. ప్రాణభయం విపరీతంగా పెరిగిపోతుంది. అలాగే ముఖ్యంగా ఆపదలు అనేటటువంటివి ఎక్కువగా వస్తూ ఉంటాయి. అంటే చాలా మట్టుకు హ్యాపీగా ఉంటాం, అనుకోనటువంటి ఆపద మన యొక్క హ్యాపీనెస్ని సాడ్నెస్గా మార్చేస్తూ ఉంటుంది. అలాగే వీళ్లకు ముఖ్యంగా బంధువులతో కానీ స్వజనులతో కానీ అయిన వాళ్ళతో కానీ శత్రుత్వం ఏర్పడేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. కనుక సింహరాశి వారు వీలైనంత వరకు అయిన వాళ్ళతో కానీ బంధువులతో కానీ చాలా జాగ్రత్తగా ఉండేటటువంటి ప్రయత్నం ఏర్పరచుకోవాలి. అలాగే ద్వేషాలు పెరిగిపోతాయి, నేరారోపణలు పెరిగిపోతాయి. అంటే ఏమీ చేయకుండానే, ఏమీ తప్పులు చేయకుండానే వీళ్ళ మీద దుమ్మెత్తిపోయడము, లేదా చాడీలు చెప్పడము, లేదు అంటే వీళ్ళు చేయనటువంటి తప్పుని స్ప్రెడ్ చేసేయడము, ఇలాంటివి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. అంటే చెయ్యనటువంటి తప్పుకి కూడా ఒక్కొక్కసారి మనము శిక్షను అనుభవించవలసినటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. అలాగే ముఖ్యంగా 8వ స్థానంలో శని సంచారం వల్ల వీళ్లకు రోగాలు అలాగే ఆరోగ్య సంబంధమైనటువంటి ఇబ్బందులు పెరిగిపోతూ ఉంటాయి. ముఖ్యంగా వీళ్లకు అవమానాలు విపరీతంగా కలుగుతాయి. అంటే ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, పళ్ళున్న చెట్టుకే రాళ్ళు పడతాయి అని చెప్పేసి ఎలాగైతే అంటామో అలాగే అవమానాలు కూడా అలాగే వస్తుంది. గురు సంచారం బాగున్నప్పటికీ ఆర్థిక పరంగా వీళ్ళకు కొన్ని ఇబ్బందులు జరిగినప్పటికీ కూడా వీళ్ళ మీద విసుగుపడేటటువంటి వాళ్ళు, అసూయపడేటటువంటి వాళ్ళు, జీవితంలో ఎదుగుతున్నాం అనుకున్నప్పుడు వీళ్ళ కిందికి లాగేయాలని చూసేవాళ్ళు చాలామంది తయారవుతారు. కనుక ఈ విశ్వవసు నామ సంవత్సరంలో తప్పకుండా మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే అర్ధాష్టమ శని ప్రభావం వల్ల ప్రాణ నష్టము, ప్రాణ భయము, వ్యాధి పీడలు ఎక్కువగా వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగే శిక్షలు, జైలుకు వెళ్ళడం కానివ్వండి, లేదు చెయ్యనటువంటి తప్పుని మనం అనుభవించడం కానివ్వండి, కోర్టులకు చుట్టూ తిరగడం కానివ్వండి, ఆస్తి నష్టం జరగడం కానివ్వండి, నమ్మి డబ్బులు ఇచ్చేటటువంటి వాళ్ళే మన శత్రువులుగా మారిపోవడం కానీ ఇలాంటివి జరుగుతాయి. ఇవి అర్ధాష్టమ శని వల్ల కలిగేటటువంటి ఇబ్బందులు. కనుక ఈ ప్రమాదాలకు చాలా జాగ్రత్తగా ఉండేటువంటి ప్రయత్నం చేసుకోవాలి. అలాగే సింహరాశి వారికి 8వ స్థానంలో కూడా రాహు సంచారం నడుస్తుంది. మరి 8వ స్థానంలో రాహు సంచారం వల్ల ఏమవుతుంది అంటే కనుక శ్వాసకోశ సంబంధాలు ఏర్పడతాయి. అంటే శ్వాసకోశ ఇబ్బందులు ఏర్పడతాయి. అందులోనూ రుణ బాధలు ఎక్కువగా అవుతాయి. అంటే అప్పుల బాధలు ఎక్కువగా అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. అలాగే వీళ్లకు కార్య ప్రతికూలత, అగౌరవం ఎక్కువగా ఏర్పడుతుంది. అంటే చేసే ప్రతి పనిలో కూడా ఆటంకాలు ఏర్పడతాయి. అరే ఈ రోజు వెళ్తే ఇక్కడ పని అవుతుంది అని అనుకుంటాము, ఆ పని కాకపోవడంతో వీళ్ళకు ఇబ్బందులు ఏర్పడుతుంటాయి. అగౌరవం అంటే వీళ్ళను తిట్టేటటువంటి వాళ్ళు, వీళ్ళంటే అసహించుకునేటటువంటి వాళ్ళు, అరే వీళ్ళు వస్తే వాళ్ళ నుంచి దూరం వెళ్ళిపోవాలనే ఆలోచనలు ఎదుటి వారి వ్యక్తులు కలుగుతూ ఉంటాయి. కనుక ఇలాంటి విషయాలు కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేయాలి. ఇక సింహరాశి వారికి కేతు ద్వితీయ స్థానంలో ఉన్నాడు కాబట్టి ఖర్చులు అధికమయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. డబ్బు కొరత ఏర్పడేటటువంటి అవకాశం ఉన్నది. కాబట్టి ఈ సంవత్సరం గోచార ఫలితాల్లో గురువు లాభంగా ఉన్నప్పటికీ కూడా అర్ధాష్టమ శని ప్రభావం వల్ల, అష్టమ రాహు ఫలితం వల్ల వీళ్ళకు కొన్ని ఇబ్బందులు ఏర్పడతాయి. ఆ ఒక విషయంలో వీరు జాగ్రత్తగా ఉంటే కనుక అన్ని రకాలుగా బాగుంటుంది.
అయితే గురువు గారు, మరి సింహరాశి వారికి కాస్త మిశ్రమ ఫలితాలు అనేవి కనిపిస్తున్నాయి కాబట్టి ఎటువంటి పరిహారం చేసుకోవడం వల్ల ఈ సంవత్సరం అంతా కూడా కొంచెం మంచి ఫలితాలు కనిపించడానికి అవకాశం దొరుకుతుందంటారు?
తప్పకుండా ఈ సంవత్సరం మంచి ఫలితాలు కావాలి అని అనుకుంటే కనుక మార్చి 29వ తారీఖు అమావాస్య రోజున అరిష్ట నివారణ తంత్రయాగం జరుగుతుంది. ఆ అరిష్ట నివారణ తంత్రయాగంలో రండి, పాల్గొనండి, చక్కగా అరిష్ట నివారణ తంత్రయాగం చేయించుకోండి. తద్వారా మీకున్నటువంటి అరిష్టాలు, మీకున్నటువంటి ఇబ్బందులు, శనిగ్రహ పీడలు అన్నీ కూడా దూరం అయిపోయేటటువంటి అవకాశం దీని ద్వారా కలుగుతుంది. మార్చి 29వ తారీఖు అమావాస్య చాలా అద్భుతమైనటువంటి రోజు. ఆ రోజున ఖగోళంలో అనేక వింతలు జరుగుతాయి. షష్టగ్రహ కూటమి కూడా ఏర్పడేటటువంటి రోజు కాబట్టి ఆ రోజున ఎవరైతే అరిష్ట నివారణ తంత్రయాగం చేయించుకుంటారో వాళ్లకు ఈ విశ్వవసునామ సంవత్సరం కాస్త ఉపశమనం కలుగుతుంది. అంటే ఇది క్రోధినామ సంవత్సరంలో జరిగినప్పటికీ కూడా ఈ సంవత్సరం జరిగేటటువంటి విశ్వవసునామ సంవత్సరం రాబోయేది తెల్లారితే విశ్వవసునామ సంవత్సరం కాబట్టి ఈ శనివారము అమావాస్య రోజున జరిగే అరిష్ట నివారణ తంత్రంలో పాల్గొంటే గనక తప్పకుండా శనిగ్రహ పీడలు కానివ్వండి, వాళ్ళకున్నటువంటి అరిష్టాలు కానివ్వండి, కుటుంబంలో ఇబ్బందులు కానివ్వండి తొలగిపోయేటటువంటి అవకాశం ఉంటుంది. ఇది బాసర జ్ఞాన సరస్వతి దేవస్థానం నందు గోదావరి తీరంలో నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా రండి. ముందుగా రావాలి అంటే రిజిస్ట్రేషన్ చేసుకొని తప్పకుండా మీ పేరు నమోదు చేసుకొని వస్తే గనక తప్పకుండా వాళ్లకు ఈ సంవత్సరము కాస్త ఉపశమనంతో పాటు మంచి భవిష్యత్తు కూడా ఏర్పడేటటువంటి అవకాశం దీని ద్వారా కలుగుతుందమ్మా. ఇక ప్రతి ఒక్క రాశి వాళ్ళు, ఈ రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో తప్పకుండా ఈ సంవత్సరము షష్టగ్రహ కూటమి ప్రతి ఒక్క రాశుల మీద ప్రభావం చూపించేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. కనుక ఈ సంవత్సరము గోదావరి క్షేత్రమునందు బాసర జ్ఞాన సరస్వతి దేవస్థానమునందు గంగా తీరమునందు అరిష్ట నివారణ తంత్రయాగం చేయిస్తున్నాము. ద్వాదశ రాశిలో ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క యాగంలో పాల్గొనాలి. రాబోయేటటువంటి షష్టగ్రహ కూటమి కొన్ని గ్రహాలకు, అలాగే గ్రహాలలో జరిగేటటువంటి వింతలకు, అలాగే మార్పులకు, ప్లానెటరీ పొజిషన్లో జరిగేటటువంటి కొన్ని గ్రహ సంచారం యొక్క మార్పు ప్రతి ఒక్క రాశి దాని మీద ప్రభావం చూయించేటటువంటి అవకాశం ఏర్పడుతుంది. కనుక ప్రతి ఒక్కరికి కూడా ఈ సంవత్సరం విశ్వసునామ సంవత్సరము ఆనందంగా ఉండాలనుకున్నా, అలాగే చేసే వృత్తి వ్యాపారాదుల్లో లాభం చేకూరాలనుకున్నా ఈ సంవత్సరం జరిగేటటువంటి ఈ యొక్క అరిష్ట నివారణ తంత్ర యాగంలో పాల్గొనండి. ఈ యాగము తేదీ 29వ తారీఖు రోజున ఉదయం 10 గంటలకు బాసర క్షేత్రం నందు, గోదావరి క్షేత్రం నందు ఈ యాగము సామూహికంగా నిర్వహిస్తున్నాము. అందరూ రండి, ఈ యాగంలో పాల్గొని ఈ విశ్వసునామ సంవత్సరంలో ఆనందంగా సుఖంగా ఉండేలా మీ జీవితాన్ని మలుచుకోండి. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.